మీరు చూస్తుంది బొంతపల్లి. నర్సాపూర్కి రెండు కిలోమీటర్ల ముందున్న ఈ దేవాలయం వీరభద్ర స్వామివారిది. తొమ్మిది వందల ఏళ్ల క్రితం స్వామివారు స్వయంభూగా వెలిసిన దేవాలయం బొంతపల్లి గ్రామం, వీరన్నగూడెం. మహాశివుని జటాజుటం నుంచి వచ్చిన వారే వీరభద్రుడు. శంభో శంకర, హర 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 మహాదేవ. దక్షయజ్ఞం తర్వాత వీరభద్ర స్వామివారు ఇక్కడ స్వయంభూగా వెలిసిన క్షేత్రం బొంతపల్లి. హైదరాబాద్కు ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో బొంతపల్లి గ్రామంలో ఉంది. తప్పకుండా మీరు కూడా స్వామివారి దర్శనాన్ని చేసుకోగలరు. ఇక్కడ స్వామివారు స్వయంభూ క్షేత్రం, స్వామివారి దేవాలయం తొమ్మిది వందల ఏళ్ల క్రితం నిర్మించినట్లు ఇక్కడ చారిత్రాత్మక ఆధారాల వల్ల తెలుస్తుంది మనకి. శంభో శంకర, హర హర మహాదేవ. దేవాలయానికి ఎదురుగా ఉన్న స్వామివారి విగ్రహం ప్రధాన ఆకర్షణగా ఉంది.